ఈ వెదురు బొంగులతో ఇలాంటి ఉత్పత్తులు చేయొచ్చు, లేకపోతే టూత్ పిక్స్ కానీ అగరబత్తి స్టిక్స్ కానీ చేయొచ్చు అని ఎట్లా తెలిసింది మీకు? ఇవి చేయాలని ఎందుకు నిర్ణయించుకున్నారు?
మేము చాలా రోజుల నుంచి వెళ్ళి ఈ వెదురు వ్యాపారంలోనే ఉంటున్నాం.
ఓకే,
చాలా మేము పుట్టినప్పటి నుంచి మా నాన్నగారు కానీ ఇది కానీ మా కులవృత్తిగా ఈ వెదురు బొంగుల వ్యాపారం. దాంట్లో కొంచెం అడ్వాన్స్గా ఆలోచన చేసి ఇంకేమేం చేస్తే బాగుంటుంది ఈ వెదురుతో, చాటా గంపనే కాకుండా ఇంకా ప్రజలకు ఉపయోగపడే వస్తువులు ఏం తయారు చేయొచ్చు అనే దాని మీద చాలా రోజుల నుంచి స్టడీ చేసినాం. స్టడీ చేసి ఈ మధ్యలోనే మేము టూత్ పిక్స్, అగరబత్తి స్టిక్స్, అగరబత్తీలు కాదు అగరబత్తి స్టిక్స్ మాత్రం సప్లై చేస్తాం.
అంటే అవి పెట్టడానికి ఉండేటి వెనక.
వాళ్ళకి సప్లై చేయడానికి కోసం ప్లాన్ చేసినాం. కొన్ని మిషన్లు తీసుకొచ్చినాం.
ఓకే,
ఆల్రెడీ పని స్టార్ట్ అయింది, త్రీ మంత్స్ నుంచి వెళ్ళి నడుస్తుంది. ఈ ఈ బా బ్యాంబూతో ఇంకా ఇంకా ఏం చేయాలనేది కూడా ముందు ముందు ఆలోచన ఉంది మాకు. అది చే
అంటే ఈ టూత్ పిక్స్ అగరబత్తి స్టిక్స్ కాకుండా ఇంతకుముందు ఎటువంటి ఉత్పత్తులు చేసేవాళ్ళు? అంటే మిషనరీ రాకముందు ఈ వెదురు బొంగులను వాడుకొని అంటే వీటి వీటి ద్వారా ఎటువంటి ఉత్పత్తులు చేసేవాళ్ళు మీరు?
ప్రతి ఇంట్లోకి ఉపయోగపడే చాట, గంప,
ఓకే,
ఇక్కడ దక్షిణాది తెలంగాణలో అమ్మవారి కనకదుర్గ అమ్మవారికి చేస్తారు. అందులో ఉపయోగపడే ఉట్టి, చిన్న చాటలు అవన్నీ తయారు చేసేవాళ్ళం.
ఉట్టీలు,
మళ్ళీ కొంచెం అడ్వాన్స్గా ఏమైందంటే గోవా తడకలు, నిచ్చెనలు, సాప తడకలు ఇలాంటివి తయారు చేయడం జరిగింది ఈ మధ్యలో.
అంటే అవి తయారు చేస్తూ చేస్తూ ఈ వాటి ద్వారానే వెదురు బొంగులను ఉపయోగించి ఇంకా ఏం తయారు చేయొచ్చు అనే ఆలోచన వచ్చింది.
ఇంకా ఇంకేం చేయొచ్చు అనేది ఆలోచన వచ్చింది.
వచ్చినప్పుడు
అది
దాని ద్వారా ఈ అగరబత్తికి వాడే sticks and tooth picks తయారు చేయాలని నిర్ణయించుకున్నారు.
tooth picks
ఈ మిషనరీ అంతా ఎక్కడ సమకూర్చుకున్నారు? ఎంత ఖర్చు అయింది సుమారు మిషనరీ ఏర్పాటు చేయడానికి?
మిషనరీకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దాకా అయింది ప్రస్తుతం. చిన్నగా అంటే చాలా వరకు హ్యాండ్ మేడే, మిగతాదంతా స్టిక్స్ తీయడం, డిజైన్ చేయడం, అవి కటింగ్ మాత్రం మిషన్లు తెచ్చాము.
ఓకే,
అంటే ఉన్న బడ్జెట్లో ఇప్పుడు ప్రయత్నం అయితే మొదలు పెడదామన్న ఉద్దేశంతో కొంత పెట్టుబడితోటి ఇప్పుడు స్టార్ట్ చేసినాం. ఈ ప్రాజెక్టు చాలా పెద్దది, దాదాపు రెండున్నర కోట్లు అవుతుంది పూర్తిగా.
అంటే పూర్తిగా ఇది చేయాలని అంటే రెండున్నర కోట్లకు పైగా అవుతుంది.
మేము అనుకున్నవన్నీ రెండున్నర కోట్లు రెండున్నర కోట్లు కం పక్కా అవుతుంది, దానికంటే ఎక్కువనే.
ఓకే,
అంటే స్థలము ఈ ముడి సరుకు కాకుండానే నేను చెప్పేది,
స్థలం ముడిసరుకు కాకుండానే మిషనరీ ఇదంతాకే రెండున్నర కోట్ల దాకా ఖర్చు అవుతుంది.
కాకుండా రెండున్నర కోట్ల అది అంచనా వేసుకున్నాము. అంటే రాబోయే రోజులలో here birds కూడా ప్లాన్ చేస్తున్నాం. Here birds plastic వస్తున్నాయి.
అవును
ఆ ప్లాస్టిక్ని గవర్నమెంట్ నిషేధం చేసింది.
అవును
అయినా ఎక్కడ దొరకక మళ్ళీ ప్లాస్టిక్ని తెచ్చుకునే పరిస్థితికి వచ్చింది.
అవును.
అదో ఆలోచన, ఇయర్ బడ్స్ కూడా పక్కా పెట్టాలని.
అంటే వెదురు బొంగులను ఉపయోగించే ఇయర్ బడ్స్ కూడా తయారు చేయొచ్చు అన్నట్టు.
Ear buds plastic stick స్థానంలో ఈ వెదురు స్టిక్ ఉంటుంది.
okay, చాలా మంచి చాలా మంచి ఆలోచన. ఈ మిషనరీ అంతా ఎక్కడి నుంచి సమకూర్చుకున్నారు? మిషనరీ తెచ్చే ముందట ఎటువంటి పరిశోధన చేశారు? అంటే మిషనరీ ఎక్కడ దొరుకుతుంది అని ఎటువంటి పరిశోధన చేశారు?
మా మిత్రుడు ఒకడు అంటే జార్ఖండ్లో ఉంటాడో అతని ద్వారా ఈ మిషన్లు సమకూర్చున్నాం.
అంటే ఈ మిషనరీ అంతా జార్ఖండ్ నుంచి తీసుకొచ్చిన మిషనరీ ఇక్కడ.
జార్ఖండ్ నుంచి తీసుకొచ్చాం.